Welcome to LoBa Little World. Songs and stories for every boy and girl. Laugh, learn and sing along. Come join the fun, it won't take long. Welcome to LoBa Little World. Songs and stories for every boy and girl. Laugh, learn and sing along. Come join the fun, it won't take long.
అమ్మన్ కరుణ కథ. ఒకప్పుడు సుందరమైన ఒక గ్రామం ఉండేది. అది ఆకుపచ్చ చెట్లతో అక్రుచించినది. గ్రామంలోని ప్రజలు ప్రేమ, శాంతి మరియు ఐక్యతతో జీవించేవారు. వారి పచ్చిక పంటలు, ఆకాశంలో ఆనందంగా గాత్రాలిచ్చే పక్షులు మరియు విస్తారమైన అంగనంలో ఆడే పిల్లలు ఆ గ్రామాన్ని జీవంతం చేసినవి. అందరూ ఒకరికొకరు సహాయం చేసేవారు మరియు కలసి ఉండేవారు. కాని ఒక సంవత్సరం వర్షం పడలేదు. పంటలు ఆగిపోయాయి, బావులు ఎండిపోయాయి మరియు భూమి చీలికలతో నిండిపోయినట్టు కనిపించింది. ఆ ఆకుపచ్చి ముదురు పసుపు మరియు బూడిద రంగులో మారిపోయింది. ప్రతిరోజూ గ్రామస్తులు ఎక్కువగా చింతలో పడిపోయారు. వారు ఒకరితో ఒకరు అడుగుతారు, వర్షం ఎప్పుడు వస్తుంది? మా పంటలు నిలుస్తాయా? ఒకరోజు గ్రామం అంచున ఒక పవిత్రమైన చెట్టు కింద ఒక మృదువైన, సున్నితమైన వెలుగు మెరిసింది. ఆ వెలుగులోంచి ఒక దివ్య మహిళ ప్రకటించింది. ఆమె కళ్లలో కరుణ, ముఖంలో మృదువైన చిరునవ్వు. ఆమె ఎవరు అంటే అమ్మన్. గ్రామస్తులు ఆమెని చూసి ఆశ్చర్యపోయి ఆనందపడ్డారు. వారు మోకాళ్లపై వాలుతూ, చేతులు ముడిపట్టి ప్రార్థిస్తూ తమ సమస్యలను తెలిపారు. మా పంటలు ఎండిపోలాయి, మా బావులు ఖాళీ అయ్యాయి, దయచేసి మమ్మల్ని రక్షించండి అమ్మన్, వారడిగారు. అమ్మన్ నెమ్మదిగా చేతులను ఎత్తింది. ఆమె వేళ్లనుండి వెండివలె వెలుగు గాలిలో కలిసింది. తరువాత క్షణంలో ఒక అద్భుతం జరిగింది. ఆకాశంలో మబ్బులు గట్టిగా చేరి మెల్లగా వర్షపు బిందువులు పడటం ప్రారంభించాయి. పంటలు ఆ స్నేహపూర్వక నీటిని ఆనందంగా పీల్చి పచ్చగా మారిపోయాయి. భూమి నుండి తాజా, మధురమైన వాసన ప్రసరించి గ్రామంలో ఆశ తిరిగివచ్చింది. గ్రామస్తులు ఆనందంతో అరిచారు, అమ్మన్ శరణం! వర్షపు బిందువులు పిల్లలను ఆటకు ప్రేరేపించాయి. వృద్ధులు నీటిని తాకి చిరునవ్వులు పెంచారు. అమ్మన్ గ్రామస్తులను చూసి నెమ్మదిగా చెప్పారు, నేను కేవలం వర్షం తేవడానికి మాత్రమే రాలేదు. మీరందరూ కలసి జీవించాలి. ఒకరినొకరు ప్రేమించాలి. ప్రకృతిని రక్షించాలి. ఇది నా నిజమైన ఆశీర్వాదం. ఇంత చెప్పి.
Create a cheerful pay for a good pay background music crack. For children's YouTube and screen, the music should be lively, happy and light-hearted. You.